గుడ్ బ్లాక్ సుందర మంచి Ball is out.
Sampath Sampath junior nationals ఆడాడు. అప్పుడు ఆల్ ఇండియాలో సెకండ్ ప్లేస్ కొట్టింది తెలంగాణ. ఇంకొన్ని best prize, best spiker best spiker First place goes to Cheemalapadu. Tenth Mamidigudem.
Sir, okay sir.
Conduct చేసి ఇంత దిగ్విజయంగా దీన్ని పూర్తి చేసుకున్నందుకు నా తరఫున, మీ చర్ల ప్రజలు, అదేవిధంగా ఛత్తీస్గఢ్ బీజాపూర్ నుంచి వచ్చిన వాళ్ళందరి తరఫున కూడా వీళ్ళందరికీ కూడా పెద్ద చప్పట్లు కొట్టాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
మన క్రికెట్ పుట్టినిల్లు ఇంగ్లాండ్ అంటాం. వాళ్ళక వాళ్ళకు final I C C World Cup trophy జరుగుతూ ఉంటుంది. రెండు ఇంతవరకు కూడా ఇన్ని సంవత్సరాలకి వాళ్ళు ఎవరు ట్రోఫీ తీసుకోలేదు. ఫైనల్ ఓవర్ జరిగేటప్పుడు బెన్ స్టోక్స్ రన్ చేసే టైంలో బ్యాట్కి బాల్ తగిలి రన్ బౌండరీకి వెళ్తుంది. ఆ రోజున ఆ రన్ కనుక రాకపోయేది ఉంటే న్యూజిలాండ్ విన్ అవుతుంది. కానీ ఆ బాల్ బ్యాట్కి తగిలి బౌండరీ పోవటం వల్ల న్యూజిలాండ్ లాస్ అయింది. కానీ దాన్ని వాళ్ళు స్పోర్ట్స్ మెన్ స్పిరిట్ తోటి తీసుకొని వాళ్ళు లాస్ అయినారు. న్యూజిలాండ్ లాస్ అయినా కానీ వాళ్ళు అదే స్పిరిట్ తోటి ఎటువంటి అబ్జెక్షన్ పెట్టకుండా వాళ్ళు విన్నుని న్యూజిలాండ్కి ఇచ్చారు. Thus that is the sportsman spirit అంటారు. అందుకే ఆ రోజున ఆ రోజున వరల్డ్ టీమ్స్ అందరు కూడా న్యూజిలాండ్ టీంని అప్రిషియేట్ చేసిరు, వాళ్ళ క్రీడా స్ఫూర్తిని ప్రదర్శించినారని. ఈ రోజున నేను కొంతమంది పిల్లల్లో చూసిన, ఇక్కడ మనకు మనం ఒక టోర్నమెంట్ ఆర్గనైజ్ చేసేటప్పుడు దీనికి రిఫరీస్ ఉంటారు. మీరు మ్యాచ్ ఆడాలి, మీకు రిఫరీస్ మ్యాచ్ ఆడిపిస్తారు. మీరు ఆడేటప్పుడు ఏమనిపిస్తుంది, చిన్న నెట్ టచ్ అయినా ఎంపైర్ ఇవ్వలేదు, బట్ అక్కడ పైనుంచి ఆడిపెట్టి ఆడిపించే వాళ్ళకి అన్నీ తెలుస్తుంది. అదొకటి దయచేసి ఇప్పుడు వచ్చే అప్కమింగ్ పిల్లలు మీరు అది నేర్చుకోవాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎందుకంటే స్పోర్ట్స్ మ్యాన్ స్పిరిట్ అనేది, డిసిప్లిన్ అనేది చాలా ఇంపార్టెంట్. అది లేకపోతే మనం కెరియర్లో ఎంత పైకి ఎదిగినా కానీ ఇమ్మీడియట్గా డౌన్ఫాల్ అవుతాం. దానికి నేను బెస్ట్ ఎగ్జాంపుల్స్ కూడా చెప్పిన. క్రికెటర్లో విరాట్ కోహ్లీ కానీ, పృథ్వీ షా అని, నైంటీస్లో సచిన్ టెండూల్కర్, వినోద్ కాంబ్లే, వాళ్ళిద్దరు సచిన్ టెండూల్కర్, వినోద్ కాంబ్లే వాళ్ళిద్దరు friends. More than Sachin Tendulkar కంటే వినోద్ కాంబ్లే స్ట్రైక్ రేట్ కూడా ఎక్కువ. కానీ ఓన్లీ because of discipline లేకపోవటం వల్లనే సెలబ్రిటీనెస్ అనేది రావటం. ఎందుకంటే స్పోర్ట్స్లో ఉన్న కొంచెం ఆ మజా ఏంటంటే, ఇప్పుడు ఇంతమందిలో అతను ఐకానిక్గా కనిపిస్తాడు. ఐకానిక్గా కనపడేసరికి కొంచెం దాన్ని తలకెక్కకూడదు అనమాట. ఎప్పుడైతే తలకెక్కుతుందో మన డౌన్ఫాల్ అదే రోజు స్టార్ట్ అయింది. అది సచిన్ టెండూల్కర్ అనే అతను twenty years twenty years wait చేస్తే వరల్డ్ కప్ లిఫ్ట్ చేయగలిగిండు. ఆ కమిట్మెంట్ కూడా ఉంటే మనం కూడా లైఫ్లో సక్సెస్ అవుతాం. అది మాత్రం నేను ఎక్కడికి వెళ్ళినా చెప్పదలుచుకున్నా, ఇప్పుడున్న పిల్లలు దయచేసి అది మనసులో పెట్ పెట్టుకొని మీరు చదువులోనైనా దేంట్లో అయినా, ఈవెన్ మన మన ఎస్పీ సార్ది పక్కన డిస్టికే, సారు కూడా ఏదో పెద్ద బ్యాక్గ్రౌండ్ ఏం కాదు, సార్ వాళ్ళ ఫాదర్ మన పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి ఉన్నారు. సారు కూడా కష్టపడి యూపీఎస్సీ సర్వీస్ క్వాలిఫై చేసి ఐపీఎస్ ఆఫీసర్ అయ్యిండు. మీ మన చెర్ల నుంచి కూడా మీరు ఆటల్లో ఇండియాకి రిప్రజెంట్ చేస్తే మన చెర్ల పేరు ఇండియా లెవెల్లో వినిపిస్తుంది. త్రిష భద్రాచలం అంటే ఎవరికి తెలియదు. అండర్ నైన్టీన్లో త్రిష వరల్డ్ కప్లో సెంచరీ చేసి వరల్డ్ కప్ లిఫ్ట్ చేయడంలో మెయిన్ రోల్ చేసేసరికి భద్రాచలం బీబీసీ ఛానల్ కానీ వరల్డ్ లెవెల్లో త్రిష భద్రాచలం అని అన్నారు. అట్లనే మన చెర్ల నుంచి కూడా ఒక ఐఏఎస్ ఆఫీసర్, ఐపీఎస్ ఆఫీసర్, లేకపోతే స్పోర్ట్స్లో ఇండియా ఇండియాకి రిప్రజెంట్ చేస్తే మొత్తం వరల్డ్ మీడియా అంతా చెర్లలో ఉంటుంది. ఆ ఆ ఉద్దేశంతో కూడా మేము బయట ఎవరైతే ఇంటీరియర్లో ఉన్న పిల్లల్ని బయటకు తీసుకురావడం కోసం ఆ చెర్లను పోలీస్ డిపార్ట్మెంట్ తరఫు నుంచి ఎంకరేజ్ చేస్తున్నాం. దానిలో భాగంగానే మా పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి వచ్చే ఫండ్ తోటి చెర్లలో ఒక ప్లే గ్రౌండ్ని ఒక ఫిఫ్టీ ల్యాక్స్ రూపీస్ తోటి శాంక్షన్ చేయడం జరుగుతుంది. విత్ ఇన్ కమింగ్ డేస్లో అది కూడా కంప్లీట్ అయ్యి దుమ్ముగూడెంలో కూడా ఎండ్ ఆఫ్ the work వచ్చింది, అది కూడా అయిపోతే ఇక్కడ ఒక స్టేట్ మీటు ఇటువంటి పెట్టడం వల్ల ఏమవుతుందంటే ఈరోజు ఛత్తీస్గఢ్ నుంచి ఐదు టీంలు వచ్చినాయి, నెక్స్ట్ టైం వాళ్ళని చూసి ఇంకొక పది వస్తాయి. దీనివల్ల ఏమవుతుందంటే గేమ్ గ్లోబలైజ్డ్ అవుతుంది. దయచేసి మీరు అందరూ ఇవన్నీ పాటిస్తారని, మీరు కూడా భవిష్యత్తులో మంచి పొజిషన్కి రావాలని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటా ఉన్నా. ఈ అవకాశం ఇచ్చినందుకు.